Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలుగుదేశం పార్టీకి నిజంగా కంగ్రాచులేషన్స్ చెప్పాలి. అంటే వేరే ఏ పార్టీకి ఎందుకు చెప్పావు పవన్? నా దగ్గర సమాధానం ఉంది. ప్రతి పార్టీలో కూడా ప్రతి పార్టీలో కూడా సామాన్యులే వస్తూ ఉంటారు లీడర్ల కింద. వాళ్ళని గుర్తించడం, సరైన టైంలో అవకాశాలు ఇవ్వడం మాత్రం మిగతా పార్టీలు ఎప్పుడు సరిగ్గా చేయలేదు. పెత్తందారి పోకళ్ళు ఉన్న పార్టీలే చాలా వరకు. కానీ ప్రజాస్వామ్యయుతంగా నడిచేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అనడంలో ఏ మాత్రం సందేహం లేదు. ఎందుకు అనంటే తెలుగుదేశం పార్టీకి ఒక ట్యాగ్ ఉంది, ఇచ్చట నాయకులు తయారు చేయబడును. ఎస్, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా ఎన్టీ రామారావు గారు పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా నాయకులని తయారు చేస్తూనే ఉంది, చేస్తూనే ఉంది. తెలంగాణ రాష్ట్రానికి ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ఆ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళే కదండి, డౌట్ ఎందుకు? అంతే కదా. సో ఆ స్కూల్ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళే వాళ్ళందరూ కూడా అక్కడ తెలంగాణ మాజీ మంత్రివర్గం కావచ్చు, ప్రస్తుత మంత్రివర్గంలో ఉన్న వాళ్ళు కావచ్చు, అంతా చాలా వరకు అందరూ తెలుగుదేశం స్కూల్ నుంచి వెళ్ళిన వాళ్ళే. సో వాళ్ళందరూ సబ్ జూనియర్లు, సబ్ జూనియర్ల కిందే ఉన్నారు. సో సీనియర్ మోస్ట్ కింద ప్రస్తుతం chandrababu naidu గారు, ఆయన సహచరులు కొంతమంది ఉన్నారు. సో వీళ్ళందరూ నాయకులే, కొత్తగా వచ్చేటువంటి నాయకులు ఉన్నారు. అదే పంధాలో అంటే తెలుగుదేశం పార్టీ గొప్పతనం ఏంటి అనేది చూస్తే అతి సామాన్యులని అతి సామాన్యులని సైతం అందలం ఎక్కించేటువంటి కార్యక్రమానికి తెరలేపుతుంది ఎప్పుడూ కూడా. అది వాళ్ళ సిద్ధాంతం. సామాన్య కార్యకర్త సైతం సింహాసనం మీద కూర్చోవాలి అని చెప్పి. వాళ్ళు ఎవరో మనకి తెలియదు, కొత్త పేర్లు, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే పెమ్మసాని చంద్రశేఖర్ చంద్రశేఖర్ లాంటి వాళ్ళైతే ఆయన ఒక డాక్టర్, ఇంటర్నేషనల్ డాక్టర్, ఆయన స్థితిమంతుడు, సోషల్ వర్క్ చేస్తూ ఉంటాడు, ఎప్పుడు పబ్లిసిటీ ఉంటుంది. అలాంటి ఆయన ఎంపీ అవుతున్నారు అంటే కొంతమందికి ఆశ్చర్యం, ఏ ఈ ప్రొఫెషన్ ఇవన్నీ వదిలేసి దేంట్లోకి వెళ్తున్నాడు ఇప్పుడు రాజకీయాల్లోకి అవసరమా అని కొంతమంది అనుకునే వాళ్ళు ఉంటారు. బట్ హీఈస్ ఫెమిలియర్, అందరికీ తెలిసినటువంటి వ్యక్తిగా. కానీ అసలు వీళ్ళు ఎవరు, ఎక్కడున్నారు, అసలు వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు, అలా ఏమీ తెలియనటువంటి వాళ్ళు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఎస్, అదే వాళ్ళ గొప్పతనం. సామాన్యులు సింహాసనం మీద, అందుకే ఆ టైటిల్ అలా పెట్టాను. సో ఎవరా సామాన్యులు ఏంటంటే ఇందులో ముందుగా మా టీచర్ అమ్మ గురించి చెప్పుకోవాలి. కంగ్రాచులేషన్స్ టీచర్ అమ్మ, I'm really happy. కలవలేకపోయాను, వద్దామని అనుకున్నాను. మా ఏరియా అమ్మాయి చక్కగా ఈరోజు ఎమ్మెల్యే అయింది, చాలా గర్వంగా ఉంది తల్లి. చెప్పాను ఆల్రెడీ రంజిత్కి కలుస్తాను అని, డెఫినెట్గా కలుస్తాను. ముందుగా అభినందనలు. ఏంటి పవన్ ఎవరా టీచర్ అమ్మ అని అంటున్నారా? Rampachodavaram anganwadi teacher. Yes, Rampachodavaram anganwadi teacher ఈరోజు ఎమ్మెల్యే.
ఎంత గర్వంగా ఉంటుందండి అసలు. అంటే నాకు సీతక్కను చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, తన ఇంటర్వ్యూస్ చూసినప్పుడు, తన చరిత్ర గురించి చెప్పినప్పుడు నాకు చాలా గర్వంగా ఉంటుంది. అబ్బా, ఇది కదా ఎదిగే లక్షణం అంటే, ఇది కదా నాయకత్వ లక్షణం అంటే అని చెప్పి. ఇప్పుడు అదే స్థాయిలో శిరీష, మిరియాల శిరీషాదేవి చాలా ఆసక్తికరంగా నిలిచింది. వైసీపీ అభ్యర్థి నాగులపల్లి ధనలక్ష్మి మీద తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది ఓట్ల మెజారిటీతోటి విజయం సాధించింది. సో పదిహేనేళ్ళు పట్టింది అక్కడ తెలుగుదేశం పార్టీకి మళ్ళీ గెలవడానికి రంపచోడవరంలో. సో అక్కడ హంతకుడి రాజకీయాల్ని పూర్తిగా మూసివేసేశారు అన్నానికి ఇది ఒక సాక్ష్యంగా నిలుస్తుంది. సో అక్కడ గతంలో అంగన్వాడీ టీచర్గా ఉన్న మా శిరీషమ్మ ఈరోజు ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెడుతోంది. ఇంతకు మించినటువంటి గర్వం ఉంటుందా? సో తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu గారి గొప్పతనం అదే, టాలెంట్ని వెతికి తీస్తారు, ఎవరికి ఇవ్వాలి ఏంటి అనేది. అంటే ఆయన మీద అపవాదు కూడా ఉంది, ఏనా అంచుతాడరా నాయన, ఈయన వయసు మీద పడిపోయింది. అఫ్కోర్స్ నేను కూడా చాలాసార్లు అన్నా ఇదే మాట, చాలాసార్లు అన్నా. బట్ ఆయన రాజకీయాన్ని అర్థం చేసుకోవడం ఎవరి వల్ల కాదు, ప్రత్యర్థులు సైతం ఒప్పుకుంటారు అది. సో అక్కడ ఎవరిని పెడితే, ఎవరిని నిలబెడితే ఉంటుందంటే విద్యాధికురాలు, అక్కడ పనిచేసింది, అంగన్వాడీ టీచర్గా పనిచేసింది, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ తెలుసు, ఆకలింపు చేసుకుని ఎస్ ఖచ్చితంగా ఈ అమ్మాయి వస్తుంది, నిలబడుతుంది, గెలుస్తుంది అన్న నమ్మకం ఆయనకుంది కాబట్టి సీట్ ఇచ్చారు. అక్కడ రికమెండేషన్స్ ఏం లేవు, ఎవరినైతే బాగుంటుందని చెప్పి సూచనలు సలహాలు చాలామంది అడుగుతారు, డెఫినెట్గా ఇస్తారు. ఆ ఇచ్చిన దాంట్లో ఆయనకు అనుకున్న రీతిలో కనిపించినటువంటి శిరీషకి టికెట్ ఇచ్చారు. చిన్న వయసులోనే ఎమ్మెల్యే అయింది చక్కగా. సో thank thank you Rampachodavaram ప్రజలందరికీ కూడా ఒకసారి మీ మంచి లీడర్ని ఎన్నుకున్నందుకు. సో గతంలో ఉన్నటువంటి వాళ్ళు మరి ఏం చేశారు ఏంటి అనేది అందరికీ తెలిసిందే, డోర్ డెలివరీలు ఇవన్నీ కూడా. సో అంతకుమించి ఇంక చెప్పేది ఏముంది అక్కడ. సో ఇక ఇంకొక సామాన్యుడు ఇంకొక సామాన్యుడు ఎవరు అనేది మనం చూసుకున్నప్పుడు ఒక ఎంపీటీసీ సభ్యుడు, మున్సిపల్ కార్పొరేషన్ ఎంపీటీసీ నుంచి డైరెక్ట్గా ఎమ్మెల్యే ఎంపీ, కర్నూలు పార్లమెంట్ నుంచి పోటీ చేసినటువంటి బస్తిపాటి నాగరాజు గారు ఎంపీటీసీ నుంచి డైరెక్ట్గా ఎంపీకి వెళ్ళిపోయారా? ఎమ్మెల్యే కూడా కాదు, ఎంపీకే. అతి సామాన్య మనిషి. జగన్మోహన్ రెడ్డి అన్నాడు సారా, వైఎస్ఆర్సీపీలో ఆర్థికంగా అంతంత మాత్రమే అంతంత మాత్రమే అని. నాగరాజు గారు కూడా అంతంత మాత్రమే నిజంగానే. ఏం చెప్పాలి? సో ఆయన ఒక లక్ష పదకొండు వేల రెండు వందల తొంభై ఎనిమిది ఓట్లతో వైసీపీ ఎంపీ అభ్యర్థి బివై రామయ్య మీద ఆయన గెలుపొందారు. ఇప్పటివరకు కేవలం ఆయన ఒక గ్రామానికి ఒక గ్రామానికి ప్రతినిధి. ఈరోజు ఏకంగా పార్లమెంటు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల ప్రజలకి ప్రతినిధి. అతి సామాన్య జీవితం గడిపే ఆయన ఈరోజు ఎంపీ స్థాయికి ఆయన వెళ్ళారు.
ఇది తెలుగుదేశం పార్టీ గొప్పతనం. ఇంకొక వ్యక్తి గురించి కూడా చెప్పాలి. ఇందులో ఈయన కూడా సామాన్యుడే. అంటే చెప్పుకోవాలనుకుంటే అందరూ సామాన్యులే, అసామాన్యంగా లీడర్షిప్ క్వాలిటీస్ని పెంచుకొని ఎదిగినటువంటి వాళ్ళు ఉన్నారు. అందులో ఈ ఈయన కూడా వస్తారు. ఈయన కూడా ఇంతే, ఆర్థికంగా అంతంత మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అభ్యర్థుల్ని పరిచయం చేస్తూ కోట్లకి అధిపతులైనటువంటి వాళ్ళని కూడా ఆర్థికంగా అంతంత మాత్రమే అని చెప్పి తట్టి చెప్పడం, అది యాక్చువల్లీ చెప్పింది ప్రజలకు ఏంటంటే, ఇగో ఇప్పుడు అర్థమవుతోంది, మన అభ్యర్థులు కాదురా నాయన, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అంతంత మాత్రమే వాళ్ళు ఆర్థికంగా ఉన్నది, అది నేను సింబాలిక్గా చెప్తున్నాను అని ఆయన అన్నాడు. క్షమించాలి. సో అది ఎవరికి అర్థం కాలేదు, ఏం చెప్తాం ఇంకా. సో ఈ మూడో అభ్యర్థి ఎవరయ్యా ఏంటి అనేది చూస్తే, విజయనగరం ఎంపీగా విజయబావుట ఎగరవేసినటువంటి కలిశెట్టి అప్పలనాయుడు గారు. ఆయన సామాన్యుడా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకేం తెలుసు అని చాలామంది అనుకుంటారు కదా. ఆయన నిజంగా సామాన్యుడే. ఆయన నిజంగా సామాన్యుడే. ఆయనకి ఆస్పిరేషన్ లేదు, నేను ఎంపీ అవుతానన్న ఆస్పిరేషన్ లేదు. ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నేను వెళ్ళి ఏదైనా సేవ చేయాలి. ఇప్పటివరకు కార్యక్రమాలన్నీ ట్రస్ట్ ద్వారా చేశారు, ఇతరత్ర కార్యక్రమాల ద్వారా చేశారు, అనేక మందికి హెల్ప్ చేశారు. ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ కూడా దాతల సహాయం, ప్రజల సహాయం, వీటితోటి అవసరంలో ఉన్న వాళ్ళని ఆదుకుంటూ అందరిలో నేనున్నాను అనుకుంటూ ఎచ్చెర్ల నియోజకవర్గంలో చాలా గట్టిగా పనిచేశారు. ఆయన ఎచ్చెర్ల నుంచి ఎమ్మెల్యే అవుదామని అనుకున్నారు. బట్ విధి ఆయనకి ఇంకొక రోడ్ ఇంకొక రోడ్ మ్యాప్ ఇచ్చింది. ఇక్కడ కాదు, నువ్వు వెళ్ళాల్సింది పైకి, అక్కడికి వెళ్ళి నువ్వు అని ఆ సామాన్యుణ్ణి అసామాన్యంగా పైకి పంపించింది పార్లమెంటుకి కలిశెట్టి అప్పలనాయుడు గారిని. నిన్న ఇంకొక ఆసక్తికరమైనటువంటి ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే, chandrababu naidu గారు ఒక కార్యకర్తకి ఇచ్చేటువంటి వాల్యూ ఏంటి అంటే వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఆయనకి తెలియదు. చాలామంది అనుకుంటారు ఆయనకి తెలీదు, వాళ్ళు ఏదో చెప్పుకుని మాట్లాడడం ఇది తప్ప ఇంకేం ఉండదు అని అనుకుంటారు. కానీ ఒక ఎంపీ అభ్యర్థిని ఆయన్ని అడిగారు, ఆయన గురించి తెలిసి ఎంపీగా గెలిచావు, చాలా సంతోషంగా ఉంది, ఏంటి అప్పలనాయుడు ఢిల్లీకి టికెట్ తీసుకున్నావా, తీసుకోకపోతే చెప్పు, మన వాళ్ళు టికెట్లు బుక్ చేస్తారు అంటే ఆయన దగ్గర టికెట్కి డబ్బులు ఉన్నాయా లేవా అన్న ఒక కన్సర్న్ అడగడం. ఏం చెప్పాలి అంటే ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు తన తోటి నాయకులుగా వచ్చేటువంటి వాళ్ళని ఏ విధంగా చూ చూడాలి అనేది వయసుతో సంబంధం లేకుండా, ఇందాక చెప్పాను మిరియాల శిరీష, అలాగే ఇప్పుడు కలిశెట్టి అప్పలనాయుడు గారు. సో ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించి నిజంగానే మళ్ళీ సార్థక నామధేయం తెలుగుదేశం పార్టీకి. ఇచ్చట నాయకులు తయారు చేయబడును, సామాన్యులు సైతం సింహాసనాన్ని అధిష్ఠిస్తారు తెలుగుదేశం పార్టీలో అనేది చాలా స్పష్టంగా ఒక ఇండికేషన్ ఇచ్చారు.
ఎంపీ ఎంపీటీసీ స్థాయి నుంచి ఎంపీకి వెళ్ళిపోవడం, ఎమ్మెల్యే టికెట్ దొక్కితే చాలు మనకి అనుకున్న ఆయన ఏకంగా ఎంపీ మంచి మెజారిటీతో గెలవడం, ఇవన్నీ కూడా. అలాగే ఒక అంగన్వాడీ టీచర్, కేవలం ఒక అంగన్ అంటే నేను తక్కువ చేయట్లా, మా బంధువులు కూడా అంగన్వాడీ టీచర్లుగా పనిచేస్తున్నారు, అంగన్వాడీ సూపర్వైజర్లుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. సో అంగన్వాడీ టీచర్ని ఎమ్మెల్యే చేయడం అంటే అది అక్కడ నాయకత్వాన్ని పట్టుకోవడం అనేటువంటి ప్రక్రియ chandrababu naidu గారు ఎంత పటిష్టంగా చేస్తారని చెప్పడం హ్యాట్స్ ఆఫ్. సో మిగతా నాయకులు కూడా ఇలాగే ఆలోచించాలి, టాలెంట్ ఎక్కడుందో గుర్తించి అలాంటి వాళ్ళని ప్రోత్సహించాలి. ప్రోత్సహిస్తే భవిష్యత్తుకి నాయకులు తయారవుతారు, మార్గనిర్దేశనం చేయించుకొని భవిష్యత్తు మార్గనిర్దేశకులు అవుతారు. ఈ సూత్రాన్ని వంట పట్టించుకుంటే ఎక్కడైనా సరే నాయకత్వం, మంచి నాయకత్వం అనేది తయారవుతూనే ఉంటుంది ఎప్పటికప్పుడు. ఇన్బిల్ట్ ఉండే లక్షణాలు ఎవరికైనా ఉంటాయి, అది వేరే విషయం. దాన్ని గుర్తించి ప్రోత్సహించడం అనేది ఇక్కడ ప్రధానంగా వచ్చేటువంటి ఒక పాయింట్. సో తెలుగుదేశం ఎప్పుడూ కూడా ఆ పాయింట్కి బేస్ అయ్యే ఉంటుంది, స్టిక్ అయ్యి ఉంటుంది, అలాగే ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ టీచర్ అమ్మ, అలాగే ఎంపీటీసీ నాగరాజు గారు, ఇప్పుడు ఎంపీ గారు, అలాగే కలిసి అప్పలనాయుడు గారు. సో మీ శుభాకాంక్షలు కూడా వారికి కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.